Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ జంతికలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అయితే రెగ్యులర్గా చేసుకునే జంతికలు కాకుండా చల్ల మురుకులండి ఇవి. మజ్జిగతో లేదా పెరుగుతో ప్రిపేర్ చేసుకునే ఈ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా క్రిస్పీగా వస్తాయి. అస్సలు నూనె పీల్చుకోకుండా ఈ చల్ల మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఇలా ఒక బేషన్ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టుకున్నానండి. జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మెజర్మెంట్తో నేనైతే ఇక్కడ రెండు కప్పుల వరకు బియ్యపిండి తీసుకుంటున్నానండి. ఈ బియ్యపిండి అయితే నేను బయట సూపర్ మార్కెట్లో దొరికే పిండితోనే చేస్తున్నానండి. అందుకోసం కంపల్సరీగా పిండినైతే మనం జల్లించుకోవాలండి. అదే మనం ఇంటి దగ్గర బియ్యాన్ని మిక్సీ పట్టి చేస్తున్నట్టయితే కనుక ఇలా జల్లించాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఇలా జల్లించేసుకున్న తర్వాత దీంట్లోకి కావలసినవన్నీ వేసేసుకుంటున్నానండి. ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడేట్టుగా సాల్టు అండ్ అలానే కొంచెం వాము అండి. వాముని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అయితే నేను ఇక్కడ నువ్వులు వేసుకుంటున్నానండి, పచ్చి నువ్వులు. అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి కారం అండి. తర్వాత మనకి వెన్న ఉంటుంది కదా, వన్ వన్ టేబుల్ స్పూన్ అయితే వెన్న వేసుకున్నాను. వెన్న వేసిన తర్వాత ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం పిండికి ఇవన్నీ పట్టేలాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు అండి. పెరుగుని నేను ఈ విధంగా చిలుక్కున్నాను అనమాట కవ్వం పెట్టి. చూడండి, వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు పెరుగు అండి. ఇక్కడ పుల్లటి పెరుగుని తీసుకుంటే మురుకులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు పుల్లగా ఉన్న పెరుగుని తీసుకోవటానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఈ విధంగా పెరుగు అంతా కూడా పిండికి పట్టించిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. ఇక మనం పెరుగు వేసాం కాబట్టి ఎక్కువగా వాటర్ అయితే ఏమీ పట్టవండి, కొంచెమే పడతాయి. చూసుకొని వేసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా కలుపుకున్నానండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనం ఇందులో పెరుగు వేసాం కాబట్టి. మీరు కావాలి అనుకుంటే మనం మూడు మూడు నుంచి నాలుగు రోజులు తొక్కని మజ్జిగ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ మజ్జిగతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మంచి పుల్లగా ఉంటే మురుకులు అనేవి చాలా బాగుంటాయి. ఇప్పుడు పర్ఫెక్ట్గా పిండిని కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నానండి. ఐదు నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు జంతికల గొట్టంలోకి పెట్టుకోవడానికి సరిపడే అంత పిండిని తీసి పక్కన పెట్టుకొని మిగతా దానిపైన ఇలాగా మనం మూత పెట్టుకోవాలండి. లేదంటే తడిది ఏదైనా క్లాత్ ఉంటే క్లాత్ అయినా కూడా దాని మీద కప్పేసుకోవచ్చు. ఇప్పుడు జంతికల గొట్టంలో నేను ఈ షేప్ ఉన్నవి వేసుకున్నానండి. మీరు ఏ షేప్వి కావాలనుకుంటే ఆ షేప్ ఉన్న ప్లేట్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు జంతికల గొట్టంకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇందులో తీసుకున్నటువంటి పిండిని పెట్టేసుకుంటున్నానండి. నిండుగా పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత పైనుంచి మనం మూతని క్లోజ్ చేసేసుకొని జంతికలు అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న పిండి ముద్దని మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లోంచి రయ్యమని పిండి పైకి తేలినప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టండి. ఇప్పుడు మనం ఈ జంతికల గొట్టంతో ఈ విధంగా జంతికలను అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఈ మిషన్ కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. కొత్తగా వేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ టైం వేస్తున్నానండి ఇలాంటి ఒక జంతికల గొట్టంతో. అందుకోసం నాకు ఇక్కడ షేప్ అనేది రౌండ్గా రాలేదు. ఇప్పుడు ఇలా వేసుకోవడం రాని వాళ్ళ కోసం ఎలా వేసుకోవాలి అనేది కూడా ఇక్కడ మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత తీసేసుకున్నానండి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి కొంచెం అంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నానండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మంచి షేప్ వచ్చేలాగా జంతికనైతే తిప్పుకున్నానండి. చూడండి, ఈ విధంగా తిప్పుకొని దీన్ని ఇప్పుడు ఆయిల్లోకి ఎలా డ్రాప్ చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ఈ విధంగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకుంటే ఎక్కడా కూడా మనకి జంతిక షేప్ అనేది పర్ఫెక్ట్ చెదరకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అంతే అండి, చాలా సింపుల్గా చల్ల మురుకులను అయితే ప్రిపేర్ చేసేసాను. మరి చల్ల మురుకులు మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈ సంక్రాంతి పండగకి ఈ మురుకుల్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో షేర్ చేసుకోండి. Thank you so much for watching my channel friends. Bye bye.